తిరుమల తిరుపతి గోశాలలో వందలాది గోవులు మరణించాయంటూ వైసీపీ విమర్శిస్తున్న నేపథ్యంలో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గోశాలను పరిశీలించి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు.
తిరుమల తిరుపతి గోశాలలో వందలాది గోవులు మరణించాయంటూ వైసీపీ విమర్శిస్తున్న నేపథ్యంలో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గోశాలను పరిశీలించి అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం బీఆర్ నాయుడు వైసీపీ నేత మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిపై విమర్శలు చేశారు. హిందూ వ్యతిరేకి అయిన భూమన కరుణాకర్ రెడ్డి గతంలో టీటీడీ బోర్డు చైర్మన్ గా పనిచేయడం నిజంగా దురదృష్టకరమన్నారు. ఆయన హిందువే కాదు, ఆయనవన్నీ వేషాలేనంటూ మండిపడ్డారు.
హరినాథ్ రెడ్డి అని ఇందులో పనిచేశాడు. ఆయన పోతా పోతా కొన్ని మార్ఫింగ్ చేసి ఆయన దగ్గర రికార్డు ఉంటుంది, ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ స్టాంపేడ్ జరిగినప్పుడు ఈయన ముఖ్య కారకుడు. నాకు డౌట్ ఏంటంటే ఆ ఆ భాగంలో ఈయన కూడా ఒక ఆ ఇన్సిడెంట్ జరగటంలో రెండు వేలు మూడు వేల మంది తొక్కిసలాట ఎప్పుడు ఇంట్లో ఒక యాభై వేలు లక్ష రెండు లక్షలు ఉంటే ఏమైనా తొక్కిసలాట ఉంది ఉండొచ్చు. దీన్ని బట్టేస్తే టార్గెట్ చేశారు వాళ్ళు, హిందువుల మీద టార్గెట్ చేశారు. దీన్ని ఎట్లాగైనా టీటీడీలో బ్లేమ్ చేస్తే మనం అంతా హీరోలు అయిపోతాం, జీరోలు అయిపోతారని నాకు తెలియదు. దేవుడితో పెట్టుకున్న దేవుడు బాగుపడలేదు. చూస్తా
అసలు కరుణాకర్ రెడ్డి గారి మీద క్రిమినల్ కేసు పెట్టమని చెప్పి బోర్డు సభ్యుడిగా నేను చైర్మన్ గారికి విన్నవించాను.
పెడతామండి, డెఫినెట్గా పెడతాము. చాలా చోట్ల ఈ కేసులు బుక్ అవుతాయి. కొంతమంది తెలుసు కదా ఏమైందో, ఎట్లా తిరుగుతున్నారు కోర్టుల చుట్టా. చుక్కలు చూపిస్తాము ఆయనకి, మామూలుగా ఉండదు. తమాషాలు చేస్తున్నారు అందరూ. ఎక్కడో చనిపోయిన గేదెలన్నీ తీసుకొచ్చి ఆవులన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ చచ్చిపోయినాయి. అంత దౌర్భాగ్యం ఏమొచ్చింది? నువ్వు రాజకీయంగా ఎదుర్కో. నేను ఎవడొద్దన్నాడు? ఎందుకు టీటీడీని ఇన్వాల్వ్ చేస్తారు అంటున్నా. ఈ ఐదు నెలల నుంచి ఒక్క రూపాయి కూడా, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నేను హామీ ఇస్తా, ఎలాంటి దుర్వినియోగం జరగలేదు. అంత హానెస్ట్గా అంత ఓరియంటెడ్గా మేము పనిచేస్తున్నాం. అవన్నీ మీకు స్ట్రాటజీ మీకు సిపిఆర్ పంపిస్తాడండి. వాళ్ళలాగా ఫేక్గా నేను చెప్పలేను. అన్నీ ఆన్ రికార్డు వెరిఫై చేస్తున్నాము. కొన్ని రికార్డులు దొరకట్లేదు, ఆయన ఎత్తుకెళ్ళిపోయాడు. అవన్నీ చూడాలా, అవన్నీ డాటా తీసుకుంటామండి మేము. ఈవేళ అర్థమైంది, నిన్న నిన్నటి నుంచే మేము దీంట్లో తిరిగాం. పెడతామండి, డెఫినెట్గా పెడతాం, పెడతామండి. మాట్లాడాలి, గవర్నమెంట్తో మాట్లాడాలా. అది నా చేతిలో, టీటీడీ చేతిలో లేదు. గవర్నమెంట్తో మాట్లాడి చేయించాలా.
ప డెబ్బై ఆరు.
పదిహేడు వందల చిల్లర, పది పదిహేడు వందల డెబ్బై ఆరు ఉన్నాయి. అదే ఇస్తాం మీకు, అందరికి షేర్ చేస్తాం. ఆ సిపిఆర్ ఇస్తాడు కావచ్చు. నేను దాన్ని ఏం డినై చేయట్లేదు, దాన్ని ఏం నేను డినై చేయట్లేదు. ఉన్నారు, ప్రక్రియ స్టార్ట్ చేసి ఉన్నారండి, ఎందుకు లేరు, ఉన్నారు ఉన్నారు. ఒక డాక్టర్ అయితే పారిపోయాడు, ఏమయ్యాడో తెలియదు ఇప్పటిదాకా.